చేస్తాను అనుకోవద్దమ్మా. కేజీబీవి అంటే మొత్తం టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ మేము ఉన్నాము. మాకు సీఎల్స్ ఉన్నాయి, సమ్మర్ లో మేము సెలవులు ఉన్నాయి. పాపం తప్పు, నాన్ టీచింగ్ ఎవరికి సెలవులు ఉండవు, పండగలో సెలవులు ఉండవు, దసరా సెలవులు ఉండవు, హాలిడేస్ ఉండవు. వాళ్ళకి డ్యూటీలు వేస్తారు. వాళ్ళు ఏదైనా చెప్పాలంటే ఆఫ్ పెట్టుకొని వెళ్ళవలసిందే గానీ వాళ్ళకి సీఎల్ కూడా లేదు. ఏ ఒక్కరు ఆగిపోయినా అవ్వదు. ఈ రోజు కేజీబీవి ఉన్నాయంటే కారణము మనం ఇంకా ఈ రెండు వేల పది తొమ్మిది నుంచి వచ్చాం కానీ వాళ్ళు రెండు వేల నాలుగు రెండు వేల ఐదు టైంలోని మనకి ఎస్ఓస్ ప్రిన్సిపల్స్ లేని టైంలోని ఇన్ఛార్జీలు వచ్చేవారు, మనకి టీచర్స్ వచ్చేవారు, రిటైర్డ్ హెచ్ఎంలు ఆ టైం నుంచి ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజు పునాది టీచర్ కాదు, నాన్ టీచింగ్ స్టాఫే పునాది. ఇప్పటికీ కూడా చూడండి, వాళ్ళు దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు యాభై తొమ్మిది సంవత్సరాలకి పైబడిపోయినా కూడా ఈ రోజు స్కూల్ నీట్ గా ఉంది అంటే కారణం వాళ్ళే. మనం తెల్లారి తొమ్మిదికి వెళ్తున్నాం, వాళ్ళు ఆరు గంటలకు వెళ్ళి మన స్కూల్ ని నీట్ గా మనకి అప్పచెప్పి మీ క్లాసులు మీరు చెప్పుకుండమ్మా అని చెప్తున్నారంటే కారణం నాన్ టీచింగ్. వాళ్ళు లేకపోతే లేదు. పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారంటే కారణం నాన్ టీచింగ్. పిల్లలు ఏది తినాలి, ఏది ఫుడ్ ఏది ఇవ్వాలంటే అకౌంటెంట్లు. అక్కడ నాన్ టీచింగ్ లేకపోతే మనము లేము. మాలోని సగం అమ్మా మీరు, మీలోని సగము, మనందరం కలిపి ఒకటి. మీరు ఎప్పుడూ చిన్న చూపు చూసుకోకండి. మన కేజీ మీకు రాకపోతే మాకు వద్దు, మేము కూడా తీసుకోము. అర్థమవుతుందా? మీరు కూడా మాలోనే ఉన్నారు. మేము పోరాటం అందరి కోసం చేస్తున్నాం. ఇక్కడ ఎస్ఓస్ రాలేదని, పీజీటీలు రాలేదని చెప్పేసి వాళ్ళు వదిలేదు, వాళ్ళకి కూడా మేము పోరాటం చేస్తాం. ఇందాకే చెప్పాను, ఎంటీఎస్ వస్తే ఎస్ఓలకి పీజీటీలకి ఎక్కువ వస్తుంది. ఆ తర్వాత తక్కువ శాలరీ వచ్చింది ఒక సిఆర్టీకే. అయినా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకునే వాళ్ళమమ్మ ఇక్కడ సిఆర్టీలు అందరూ. దయచేసి నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ బయటికి రండి. మన హక్కుల కోసం మనం శాంతియుతంగా సాధించుకుందాం.